పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం లింగంగుంట్ల వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ఓ ప్రైవేటు ట్రావెల్స్ బస్సు బోల్తా పడిన ఘటనలో 11 మందికి గాయాలయ్యాయి. 40 మంది ప్రయాణికులతో ప్రైవేటు ట్రావెల్స్ బస్సు హైదరాబాద్ నుంచి నెల్లూరు జిల్లా కందుకూరుకు వెళ్తోంది. ఇవాళ ఉదయం 6 గంటల 45 నిమిషాలకు నర్సరావుపేట దాటి చిలకలూరిపేట మండలం లింగంగుంట్లకు రాగానే అదుపు తప్పి రోడ్డు మార్జిన్ దిగిపోయి బోల్తా పడింది. విద్యుత్ స్తంభం అడ్డుగా ఉండడంతో పెద్ద ప్రమాదం తప్పింది. క్షతగాత్రులను చిలకలూరిపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు. తీవ్ర గాయాలైన నలుగురిని మెరుగైన వైద్యం కోసం గుంటూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
హైదరాబాద్ నుంచి ఒంగోలుకి బస్సు బుక్ చేసుకుని వెళ్తున్నప్పుడు 6:30 తర్వాత సడన్గా బండి అటు ఇటు కుదవడం స్టార్ట్ అయ్యి ఒకసారిగా బోల్తా పడిపోయింది. బోల్తా పడినప్పుడు నా మీద ఇంకొక ఇద్దరు ముగ్గురు వచ్చి నా మీద పడ్డారు.
అండి, నేను హైదరాబాద్ నుంచి కందుకూరుకి వెళ్తున్న దారిలో చిలకలూరిపేట దగ్గర యాక్సిడెంట్ అయింది. మాది కందుకూరు మండలమే. మేము హైదరాబాద్ నుంచి అటు వస్తుండగా దారిలో డ్రైవర్ నిర్లక్ష్యం వలన ఈ యాక్సిడెంట్ ఒక లోయలో పడి అందరికీ చాలామందికి అందరికీ గాయాలయ్యాయి. కారణం ఎవరంటే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ ఒకటి, వాళ్ళ డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ యజమానుల వల్ల ఇంకా ఎంతమందికి మేమైతే ఇప్పుడు ఏదో గాయాలతో బయటపడ్డాం. మరి ఇంకా ఫ్యూచర్లో ఇంకా చాలా తిరగాల్సి ఉంటుంది.
హైదరాబాద్ నుంచి కందుకూరుకు వెళ్తున్నటువంటి కామాక్షి ట్రావెల్స్ లింగంగుంట్ల సమీపంలో కింద అంటే అటువైపు లెఫ్ట్ సైడ్ రోడ్డు మార్జిన్ దిగి టట్టిలోవడం జరిగింది. సుమారుగా 40 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. వాళ్ళలో 11 మందికి స్వల్ప గాయాలయ్యి చిలకలూరుపేట గవర్నమెంట్ ఆసుపత్రికి రావడం జరిగింది. ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు. డ్రైవరు ఆ ఓవర్ స్పీడ్గా నడిపి ఆ స్పీడ్ని కంట్రోల్ చేసుకోలేక బస్సు తిరగబడి అని నేను చెబుతున్నారు. ఎలక్ట్రికల్ పోల్ ఉంది దాని పక్కనే. ఆ బస్సు ఆ ఎలక్ట్రికల్ పోల్ ఉండడం వల్ల కూడా కొంతవరకు ఎక్కువ నష్టం జరగకుండా కొంతవరకు ఆ ఎలక్ట్రికల్ పోల్ ఉండడం వల్ల స్లోగా బస్సు కింద పడడం వల్ల కూడా మనకి అదృష్టం ఏంటంటే ఆ టైంలో దానికి ఆ పవర్ సప్లై రాకపోవడం అనేది కూడా మన ప్రాణాపాయం అయితే ఎవరికి లేదు. కొంతమందికి శ్వాస ఆడట్లేదు, లేదంటే హెడ్ ఇంజురీ అయిన వాళ్ళ నలుగురిని గుంటూరుకి రెఫర్ చేస్తున్నారు.